హలో, మా పేరు శివకుమార్ ఉంది. మా షోరూమ్ పేరు లావిష్ ఫర్నిచర్ ఉంది. ఇది own manufacturing sofa set, cot, dining. ఇది మా అడ్రస్ లావిష్ ఫర్నిచర్కి రాయదుర్గం Shah Ghouse hotel opposite first ఫ్లోర్లో ఉంది, Gachibowli సైడ్. ఓకే, ఇది ఆఫర్లో ఉంది సోఫాస్. కొంచెం మేము చేస్తా, ఏమేమి ఆఫర్స్లో ఉంది ఒకసారి విజిట్ చేయండి lavish furniture. Morning timing open షాప్కి ఎలెవెన్ ఉంది, నైన్ పిఎం ఉంది. ఓకే,
అన్న ఫస్ట్ టైం చూపిస్తున్నా అన్న.
ఇది ఫస్ట్ ఇది ఎల్ షేప్ సోఫా ఆఫర్లో ఉంది మీకు. చాలా మంచిగా ఉంది, ప్రీమియం క్వాలిటీ. అండ్ ఇది బుకాటి మోడల్స్ ఉందా, ఒకసారి విజిట్ చేయండి, కంఫర్ట్ చూడండి. ఈ సిట్టింగ్లో మీకు సాఫ్ట్ ఫోమ్ వస్తుంది అండ్ బ్యాక్లో రిక్రాన్ ఉంది అండ్ హెడ్ రెస్ట్ అడ్జస్టబుల్ వస్తుంది. ఓకే, హ్యాండ్లో చాలా పెద్ద హ్యాండ్ ఉంది సపోర్ట్కి. ఇది ఎల్ షేప్ స్టాండర్డ్ సైజ్. ఇందులో వేరే కలర్ కావాలి చేస్తా, ఈ కలర్స్ ఉన్నాయి అవైలబుల్. ఒకసారి విజిట్ చేయండి లావిష్ ఫర్నిచర్.
దీంట్లో ఏ కలర్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు,
చేస్తా మీకు ఆర్డర్లో టూ వీక్స్ టైం పడుతుంది ఆర్డర్లో మీకు.
కస్టమైజేషన్ అంటే.
కస్టమైజ్ కావాలి చేస్తా. ఇది ఎంఆర్పి సెవెంటీ ఫైవ్ సెవెంటీ ఉంది వేరే షోరూమ్కి. ఓన్లీ లావిష్ ఫర్నిచర్లో మీకు after discount thirty thirty four triple నైన్లో వస్తుంది. ఇది థర్టీ ఫోర్ ట్రిపుల్ నైన్.
ఓకే
కాంప్లిమెంటరీలో మీకు రెండు పిల్లో ఫ్రీ ఉంది. ఈ పిల్లో ఫ్రీ వస్తుంది మీకు.
ఓకే అన్న, కలర్ చేంజ్ ఏమన్నా చేయించుకుంటే దానికి చార్జెస్ ఎక్స్ట్రా అవుతాయా అన్న?
చేస్తా, సేమ్ ప్రైస్లో వస్తుంది. ఈ క్యాటలాగ్లో కావాలి సేమ్ ప్రైస్లో వస్తుంది.
Okay,
ఈ సెకండ్ మోడల్స్ ఇది. ఇది ఫుల్ సోఫా సెట్ ఉంది. పెద్ద ఫ్యామిలీకి పెద్ద సోఫా, పెద్ద హాల్కి అండ్ వెల్లాస్కి చాలా మంచిగా ఉంది ఇది ఎల్ షేప్ సోఫా. అండ్ సోఫాలో మీకు వన్ కన్సోల్ ఉంది స్టోరేజ్కి అండ్ రెండు కప్ హోల్డర్ వస్తుంది అండ్ డైమండ్ బటన్ ఉంది అవైలబుల్. బ్యాక్లో రిక్రాన్ వస్తుంది. అండ్ ఇది హెడ్ రెస్ట్ అడ్జస్టబుల్. సెట్టింగ్లో మీకు మీడియం సాఫ్ట్ ఫోమ్ ఉంది అవైలబుల్. స్లీప్వెల్ కంపెనీ ఫోమ్ ఉంది. ఫైవ్ ఇయర్ వారంటీ వస్తుంది ఫోమ్కి మీకు. అండ్ సెంటర్ టేబుల్ రెండు పఫీస్, చిన్న పిల్లల్లోకి చిన్న పఫీస్ ఉన్నాయి అవైలబుల్. చాలా మంచి డిజైన్ వస్తుంది. ఇందులో వేరే కలర్ కావాలి చేసా, చాలా కలర్స్ ఉన్నాయి అవైలబుల్. ఒకసారి విజిట్ చేయండి షోరూమ్కి. ఇది మొత్తం సోఫా సెట్కి ఎంఆర్పి ఎయిటీ ఫైవ్ థౌసండ్ ఉంది. ఓన్లీ లావిష్ ఫర్నిచర్లో మీకు థర్టీ నైన్ ట్రిపుల్ నైన్లో వస్తుంది మొత్తం సోఫా.
టోటల్ నైన్ సీటర్ మనకు thirty nine triple nine.
Thirty nine triple nine.
Okay అన్న, నెక్స్ట్ టైం చూపిస్తున్నావు అన్న.
ఇది నెక్స్ట్ మా లావిష్ ఫర్నిచర్కి top ceiling sofa cum bed lounger storage ఉంది. ఓకే, ఇందులో కస్టమైజ్ కావాలి చేస్తా. లాంజర్ లెఫ్ట్లో ఉంది, మీకు రైట్ కావాలి చేస్తా. ఇది చూడండి లాంజర్. లాంజర్ చాలా మంచి ఫినిషింగ్గా ఉంది. అండ్ ఇది బ్యాక్ అడ్జస్టబుల్ అండ్ ఒకటి కబోల్డర్ లాంజర్లో. అండ్ ఇది బెడ్. కంఫర్ట్ చాలా మంచి కంఫర్ట్ ఉంది. ఫైవ్ ఇయర్ ఫోమ్కి వారంటీ వస్తుంది. అండ్ హ్యాండిల్లో స్టోరేజ్ ఉంది, రెండు కప్ హోల్డర్ వస్తుంది. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయా, ఒకసారి విజిట్ చేయండి లావిష్ ఫర్నిచర్. ఇది ఎంఆర్పి ఎవ్రీ షోరూమ్కి సిక్స్టీ ఫైవ్ అండ్ సెవెంటీ ఉంది. ఓన్లీ లావిష్ ఫర్నిచర్లో మీకు థర్టీ టూ ట్రిపుల్ నైన్లో వస్తుంది. ఇది L shape sofa, sofa cum bed and lounger storage.
అన్న మా దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ ఉందా అన్న?
Customize కావాలి చేస్తాం మీకు. ఉన్నాయి available. Transport charges every customer extra ఉంది, pan India.
okay, Pan India delivery ఉంది మన దగ్గర.
ఎస్.
నెక్స్ట్ అన్న,
నెక్స్ట్ ఇది షిప్ మోడల్ సోఫా ఉంది. స్టాండర్డ్ సైజ్ వస్తుంది, స్టాండర్డ్ సైజ్లో ఉంది. ఇది హెడ్ Hand rest adjustable and back adjustable. బ్యాక్లో ఫోమ్ ఉంది, రిక్రాన్ లేదు. సిట్టింగ్లో మీకు పాకెట్ స్ప్రింగ్ సాఫ్ట్ ఫోమ్ వస్తుంది. ఓకే, ఇందులో కస్టమైజ్ కావాలి చేస్తా. చాలా కలర్స్ ఉన్నాయి అవైలబుల్. లెగ్స్లో టూ కలర్స్ ఉన్నాయి అవైలబుల్. ఒక steel legs colour, steel colour and second golden colour. ఈ థర్డ్ బ్లాక్ కలర్ ఉంది. ఓకే, కస్టమైజ్ కావాలి చేస్తాం మీకు. ఇది ఎంఆర్పి సిక్స్టీ ఫైవ్ థౌసండ్ ఉంది. ఓన్లీ లావిష్ ఫర్నిచర్లో మీకు థర్టీ టూ ట్రిపుల్ నైన్లో ఇది ఎల్ షేప్ సోఫా వస్తుంది, థర్టీ టూ ట్రిపుల్ నైన్. ఇది లావిష్ ఫర్నిచర్లో మీకు సేమ్ డిస్ప్లే పీస్ ఆఫర్లో ఉంది. ఓన్లీ యూట్యూబ్ కస్టమర్ మీ సబ్స్క్రైబ్ ఛానల్కి. ఓకే, త్రీ వన్ వన్ ఉంది సోఫా. ఓకే, వుడన్లో ఉంది. అండ్ ఈ బ్యాక్లో రికరాన్ పిల్లోస్ ఉంది అవైలబుల్. అండ్ సిట్టింగ్లో ఫోమ్ ఉంది అవైలబుల్. చూడండి, వాషబుల్ ఉన్నాయి రెండు, back pillow and seat seat cushion washable ఉంది.
ఈ పిల్లోస్ వాషబుల్ ఉంటాయన్న? okay
చాలా మంచిగా ఉంది. ఇది ఎంఆర్పి వేరే షోరూమ్కి సిక్స్టీ ఫైవ్ థౌసండ్ ఉంది. ఓన్లీ మీ యూట్యూబ్ కస్టమర్ ఛానల్కి, నా ట్రెండ్కి, సబ్స్క్రైబ్ ఛానల్కి కస్టమర్కి ఓన్లీ థర్టీ ఎయిట్ థౌసండ్లో వస్తుంది ఇది. Only thirty eight thousand, same display piece.
అన్న. నెక్స్ట్ అన్న.
ఇది నెక్స్ట్ ఎలిగెన్స్ మోడల్, చాలా పెద్ద సోఫా ఉంది. త్రీ టూ డివైడర్, రెండు పఫీ అండ్ సెంటర్ టేబుల్స్. చాలా మంచి కంఫర్ట్ ఉంది దీనిలో. సిట్టింగ్లో మీకు పాకెట్ స్ప్రింగ్ సూపర్ సాఫ్ట్ వస్తుంది, ఫోమ్ వస్తుంది. బ్యాక్లో రికరా ఉంది కంఫర్టబుల్కి. ఓకే, ఈ కలర్స్ ఉన్నాయి అవైలబుల్. ఒకసారి విజిట్ చేయండి షోరూంలో. షోరూమ్కి ఏం కలర్ కావాలి మేము తీసుకో. ఓకే, ఈ M R P one lakh twenty five thousand ఉంది. మా దగ్గరలో చాలా డిస్కౌంట్ వస్తుంది. ఒకసారి విజిట్ చేయండి లావిష్ ఫర్నిచర్. Thank you.
అన్న, మన దగ్గర ఉన్న అన్ని మోడల్స్లో మన కలర్స్ అయితే ఉంటాయి కదన్న ఫ్యాబ్రిక్స్లో?
ఉన్నా, చాలా కలర్స్ కావాలి మేము చేయిస్తాం.
ఓకే. నెక్స్ట్ అన్న.
ఇది నెక్స్ట్ ఫోర్ ప్లస్ లాంజర్, చాలా మంచి కంఫర్ట్ ఉంది ఇది. ఇది లెదర్ ఇది ఇది ఫ్యాబ్రిక్ లేదు, లెదర్ లో ఉంది. మీకు కావాలి ఫ్యాబ్రిక్లో చేస్తా, కస్టమైజ్ కావాలి చేస్తా. లాంజర్ ఇది రైట్ సైడ్లో ఉంది, మీకు లెఫ్ట్ కావాలి చేస్తా. సిట్టింగ్లో పాకెట్ స్ప్రింగ్ సూపర్ సాఫ్ట్ ఉంది అవైలబుల్. బ్యాక్లో ఫోమ్ ఉంది అండ్ హెడ్ రెస్ట్ అడ్జస్టబుల్ and లాంజర్కి storage hydraulic storage ఉంది. అండ్ ఇది రెండు కప్ హోల్డర్ వస్తుంది హైడ్రాలిక్కి, మంచిగా ఉంది. ఒకసారి విజిట్ చేయండి. ఇది M R P ninety five one lakh ఉంది. మా దగ్గరలో లావిష్ ఫర్నిచర్లో చాలా డిస్కౌంట్ వస్తుంది మీకు. ఒకసారి విజిట్ చేయండి, కంఫర్ట్ చూడండి. Thank you.
Okay అన్న, మన దగ్గర సోఫా సెట్కి వారంటీ ఎంత ఉంటుంది అన్న?
ఫోమ్కి ఫైవ్ ఇయర్ వారంటీ వస్తుంది మీకు.
అన్న నెక్స్ట్ అన్న.
ఈ నెక్స్ట్ త్రీ ప్లస్ లాంజర్ ఉంది అవైలబుల్. త్రీ ప్లస్ లాంజర్ అంటే టూ సీటర్ సపరేట్ ఉంది, వన్ చైర్ అడ్జస్టబుల్ ఉంది అండ్ వన్ కన్సోల్, కన్సోల్లో స్టోరేజ్ ఉంది అండ్ రెండు కప్ హోల్డర్ వస్తుంది. అండ్ లాంజర్, లాంజర్లో మీకు బ్యాక్ సపోర్ట్ ఉంది అవైలబుల్. అండ్ బ్యాక్లో మీకు డైమండ్ స్టిచింగ్ డిజైన్ వస్తుంది అండ్ రెండు కప్ హోల్డర్ ఉంది సైడ్కి. ఓకే, అండ్ బ్యాక్లో ఫోమ్ ఉంది అవైలబుల్ అండ్ ఇది అడ్జస్టబుల్ వస్తుంది హెడ్కి. అండ్ ఒకటి సెంటర్ టేబుల్, రెండు చిన్న పిల్లకి చిన్న పఫీస్ ఉంది అవైలబుల్. ఈ సిట్టింగ్లో మీకు హై డెన్సిటీ ఫోమ్ వస్తుంది. ఫోమ్కి ఫైవ్ ఇయర్ వారంటీ ఉంది అవైలబుల్. ఇది లెదర్ ఫ్యాబ్రిక్లో కావాలి చేస్తా. ఇది ఎంఆర్పి వేరే షోరూమ్కి ఎయిటీ ఫైవ్ ఎయిటీ థౌసండ్ ఉంది. మా దగ్గరలో చాలా డిస్కౌంట్ ఉంది అవైలబుల్. ఒకసారి విజిట్ చేయండి లావిష్ ఫర్నిచర్, కంఫర్ట్ చూడండి. మీకు కస్టమైజ్ కావాలి చేస్తా.
అన్న, ఒకవేళ కస్టమర్కి ఎవరికైనా సిట్టింగ్లో కస్టమైజేషన్ కావాలి, ఫోమింగ్ ఇంకా కొద్దిగా పెరగాలంటే అవుతుంది అన్న మన దగ్గర?
చేస్తా. ఇది ఫార్టీ నుంచి ఉంది, మీకు ఫార్టీ టూ కావాలి అండ్ ఫిఫ్టీ కావాలి, చేస్తాము.
కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి మన దగ్గర కస్టమైజేషన్ అయితే అయిపోతుంది.
పోతుంది, రైట్.
నెక్స్ట్ అన్న?
Next three one one sofa office పర్పస్కి చాలా మంచిగా ఉంది. కంఫర్ట్ అండ్ లుకింగ్ వైజ్ చాలా మంచిగా ఉంది. ఇది లెదర్ హైడ్లో ఉంది, ఫ్యాబ్రిక్లో కావాలి చేస్తా. ఇది M R P eighty and eighty five thousand ఉంది. ఒకసారి విజిట్ చేయండి లావిష్ ఫర్నిచర్, మీకు కంఫర్ట్ చూడండి. ఓకే అంటే ఏం కలర్ కావాలి తీసుకురండి. ఇది ఎల్ షేప్ సోఫా ఉంది అవైలబుల్, చాలా మంచిగా ఉంది, కంఫర్టబుల్. సిట్టింగ్లో pocket spring super soft foam ఉంది, బ్యాక్లో రికరాన్ ఉంది అవైలబుల్. ఓకే, ఇది ఎల్ షేప్ సోఫా, రెండు సైడ్ మోటరైజ్ రిక్లైనర్ ఉంది అవైలబుల్. ఇది diamond model L shape sofa, customize కావాలి చేస్తా, చిన్న సైజ్ కావాలి చేస్తా, వితౌట్ రిక్లైనర్ కావాలి చేస్తా. ఇది L shape sofa cum bed plus lounger ఉంది. లాంజర్ అంటే ఫిక్స్ బ్యాక్లో ఉంది అవైలబుల్. ఇది లాంజర్ కంబెడ్, ఇది లాంజర్. లాంజర్లో మీకు బ్యాక్ ఉంది అవైలబుల్ అండ్ హ్యాండిల్లో అడ్జస్టబుల్ ఉంది, స్టోరేజ్ ఉంది అండ్ ఒకటి కబోల్డర్ వస్తుంది, రెండు పఫీస్ వస్తుంది. ఇది M R P eighty five ninety thousand ఉంది, మీకు చాలా డిస్కౌంట్ వస్తుంది దీనిలో. Thank you.
Okay అన్న, నెక్స్ట్ ఏం చూపిస్తున్నా అన్న?
నెక్స్ట్ కాట్ ఉంది అవైలబుల్ ఆఫర్లో. ఇది ఫుల్ టేక్వుడ్లో ఉంది, కింగ్ సైజ్ ఉంది available, without storage, without mattress. చాలా మంచిగా ఉంది కలెక్షన్. మొత్తం టేక్వుడ్లో వస్తుంది ఇది. ఇందులో స్టోరేజ్ కావాలి చేస్తా. ఈ ఆఫర్లో మీకు త్రీ మోడల్స్ ఉన్నాయి అవైలబుల్. ఓకే, ఇది ఫస్ట్ మోడల్ కింగ్ సైజ్. ఇది ఎంఆర్పి సిక్స్టీ ఫైవ్ ఉంది, ఓన్లీ మా దగ్గరలో థర్టీ ఫైవ్ థౌసండ్లో వస్తుంది. One without mattress, without storage.
with mattress అన్న ఇది?
Storage కావాలి మీకు ఫైవ్ థౌసండ్ ఎక్స్ట్రా పడుతుంది.
okay. ఇది ప్రైస్ మీరు ఏదైతే చెప్పారో ఇది కింగ్ సైజా క్వీన్ సైజా అన్న?
ఇది కింగ్ సైజ్ ఉంది, one two and three, thirty five thousand only.
Okay.
Thirty five థౌసండ్లో వస్తుంది ఇది త్రీ మోడల్స్
ఈ three models thirty five thousand without mattress, without storage.
without storage, without mattress, without storage, without mattress. Storage కావాలి ఎక్స్ట్రా అమౌంట్ పడుతుంది. ఓకే, ఈ ఫుల్ కుషన్లో కావాలి చేస్తా.
ఓకే
ఇది ఆఫర్లో ఉంది, ఇది కూడా ఒకసారి విజిట్ విజిట్ చేయండి, మీకు ఏం ప్రైస్లో వస్తుంది చెప్తా మీకు. ఓకే,
అన్న, మన దగ్గర సపరేట్గా మ్యాట్రసెస్ కావాలంటే కూడా దొరుకుతాయన్న?
అవునా, అవైలబుల్. పెప్స్ కంపెనీ అండ్ వేరే కంపెనీ ఉంది, resto style, ten year warranty వస్తుంది.
okay.
నెక్స్ట్ డైనింగ్ కలెక్షన్ ఉంది అవైలబుల్. ఇది ఆనెక్స్ మార్బల్ సిక్స్ చైర్కి చాలా మంచిగా ఉంది. ఇది ఫ్రేమ్ మొత్తం టేక్వుడ్ వస్తుంది, బేస్ కూడా టేక్వుడ్ ఉంది అవైలబుల్. ఇది onyx marble cream and white ఉంది అవైలబుల్. కస్టమైజ్ కావాలి చేస్తా, ఫ్యాబ్రిక్ అండ్ పాలిష్ మార్బల్ చేంజ్కి. ఇది M R P one lakh twenty five thousand ఉంది, మీకు చాలా డిస్కౌంట్ ఉంది అవైలబుల్. ఒకసారి విజిట్ చేయండి. అండ్ ఇది రాజా మోడల్స్ చైర్స్, ఇది కూడా మంచిగా ఉందా మంచిగా ఉంది. సో మొత్తం టేక్వుడ్ వస్తుంది అండ్ బేస్ కూడా టేక్వుడ్ ఉంది, చాలా పెద్ద బ్రూ టేక్వుడ్ ఉంది, మొత్తం బ్రాడ్ ఉంది legs. Onyx marble six by three six chair. Okay, and Italian మార్బల్లో కావాలి, ఇది ఇటాలియన్ మార్బల్ ఉంది అవైలబుల్, చాలా మంచిగా ఉంది. కస్టమైజ్ కావాలి చేస్తా మీకు.
మొత్తం న్యూ పీస్ ఉంది అవైలబుల్. ఈ ఎంఆర్పి మీకు చాలా ఉంది. ఒకసారి విజిట్ చేయండి, మీకు చాలా డిస్కౌంట్ వస్తుంది. Black marbles and brown marbles.
మన దగ్గర స్టార్టింగ్ Price ఏముంటుంది అన్న four seater?
Four seater కావాలి మీకు సిక్స్టీ ఫైవ్ థౌసండ్ ఉంది four seater.
Okay.
Four seater.
Six seater అన్న?
ఈ సిక్స్ సీటర్ మీకు one lakh twenty five thousand ninety five thousand ఉంది అవైలబుల్. ఇది ఆఫర్లో ఉంది మీకు ఫోర్ చైర్స్ ఓన్లీ.
డిప్ ఓకే.
ఇది ఫోర్ చైర్స్ గ్లాస్ మోడల్కి టేక్వుడ్ ఉంది అవైలబుల్. సిట్టింగ్ ప్లై వస్తుంది. సో మిడిల్కి హార్డ్వుడ్ ఉంది అవైలబుల్. ఇది టఫ్ అండ్ గ్లాస్ వస్తుంది. బేస్ కూడా టేక్వుడ్ ఉంది. ఇది M R P sixty five thousand thirty five thousand ఉంది. మీ మా దగ్గరలో ఓన్లీ ట్వంటీ ఫైవ్ థౌసండ్లో వస్తుంది ఇది డైనింగ్.
ట్వంటీ ఫైవ్ థౌసండ్లో మనకు ఫోర్ సీటర్ వస్తుంది.
ఇంకా ఇంకా రెండు మోడల్స్ ఉన్నాయి అవైలబుల్ ఆఫర్కి ఫోర్ చైర్స్కి.
ఓకే.
ఇది మోడల్స్ ఉంది four chairs twenty five thousand only. And this one model four chairs only twenty five thousand. Six chair కావాలి మీకు thirty five thousand final price,
Four chairs twenty five.
twenty five
Okay. ఈ త్రీ మోడల్స్లో ఏది తీసుకున్నా మనకు
ఆఫర్లో ఉంది. ట్వంటీ ఫైవ్ థౌసండ్లో ఫోర్ చైర్స్ వస్తుంది. సిక్స్ చైర్ కావాలి థర్టీ ఫైవ్ ఫైనల్ ప్రైస్లో ఉంది.
ఓకే అన్న.
Thank you.
ఇప్పుడు మేము ఏవైతే మోడల్ చూపించామో ఇవే లేకుండా కస్టమర్ ఏదైనా కస్టమైజ్ చేయించుకోవాలంటే ఆన్లైన్ పిక్స్ ఏమైనా తెచ్చి చూపిస్తే మా దగ్గర కస్టమైజ్.
చేస్తాం మీకు కావాలి మోడల్స్లో చేస్తాం మీకు. ఇది own manufacturing sofa set cot ఇది dinings.
ఓకే. మా దగ్గర కస్టమైజేషన్కి ఎంత టైం పడుతుంది అన్న?
Two to three weeks time పడుతుంది డెలివరీకి.
ఓకే.
ట్రాన్స్పోర్ట్ లేబర్ ఎక్స్ట్రా ఛార్జెస్ ఉంది. ఒకసారి విజిట్ చేయండి లావిష్ ఫర్నిచర్. మా మా అడ్రస్ ఉంది లా Gachibowli రాయదుర్గం షాగౌస్ హోటల్కి ఆపోజిట్లో ఉంది.
ఓకే.
ఫస్ట్ ఫ్లోర్లో ఉంది అవైలబుల్. టూ సైడ్ ఎంట్రన్స్ ఉంది అవైలబుల్.
ఓకే అన్న. మన స్టోర్ సండే కూడా ఓపెన్ ఉంటుందా అన్న?
Three sixty five day open ఉంది. Morning timing eleven to nine to nine పిఎంలో ఉంది క్లోజింగ్ టైమింగ్.
ఓకే అన్న, thank you.
Thank you.